ప్రభునందు ప్రియమైన దేవుని సంగమా, ఈ సాయంకాలం ఆరాధనలో మనమందరము పాలు పంచుకుని ఆ దేవాతి దేవుణ్ణి స్తుతించి ఆరాధించే భాగ్యము దయచేసిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. ప్రార్థన చేసుకుని ఆరాధన ప్రారంభించుకుందాం. సర్వోన్నతుడైన దేవ, సర్వము సృష్టించిన సర్వ సృష్టికర్తమైన తండ్రి నాయన, ఈ సాయంకాలం సమయంలో తండ్రి మమ్మల్ని అందరినీ లోకము నుంచి వేరుపరిచి దేవా నిన్ను ఆరాధించడానికి నీ మందిరంలో చేరి నిన్ను స్తుతించే భాగ్యం మాకు అందరికీ కల్పించిన దేవా మీకు వందనాలు తండ్రి. నాయన, మాలో ఏ మంచి ఏ క్షేమము లేకున్నా తండ్రి నిన్ను స్తుతించే భాగ్యం, నిన్ను ఆరాధించే భాగ్యం మాకు కల్పించినందుకు మీకు వేలాది స్తుతులు స్తోత్రం చెల్లిస్తూ ఈ సాయంకాలం ఆరాధనను ప్రారంభించుకుంటున్నాం తండ్రి. ఆమేన్. ఒక పాట పాడుకుని దేవుని నామమును స్తుతించండి. మరణము నన్నేమి చేయలేదు, పరిస్థితి నన్నేమి చేయగలదు. మరణము నన్నేమి చేయలేదు, పరిస్థితి నన్నేమి చేయగలదు. నీ కృప సమృద్ధిగా నాపై నిలిపి తోడయ్యున్నావు. నీ కృప సమృద్ధిగా నాపై నిలిపి తోడయ్యున్నావు. మరణము నన్నేమి చేయలేదు, పరిస్థితి నన్నేమి చేయగలదు. నీ రక్తమే నన్ను నీతిమంతుని చేసే, నీ వాక్యమే నాకు దేదీప్య వెలుగాయే. నీ రక్తమే నన్ను నీతిమంతుని చేసే, నీ వాక్యమే నాకు దేదీప్య వెలుగాయే. నన్ను సీయోనులో చేర్చుకొనుటే నా ఎడల నీకున్న ఉద్దేశమా. నన్ను సీయోనులో చేర్చుకొనుటే నా ఎడల నీకున్న ఉద్దేశమా. మరణము నన్నేమి చేయలేదు, పరిస్థితి నన్నేమి చేయగలదు.
నీ రూపమును పొంది జీవించుటే ఆశ, సీయోను పాటలు గొర్రె పిల్లతో పాడి. నీ రూపమును పొంది జీవించుటే ఆశ, సీయోను పాటలు గొర్రె పిల్లతో పాడి. విశ్వసింపబోవు వారికి మాదిరిగా నేనుండుటే నా ఎడల నీకున్న ఉద్దేశమా. విశ్వసింపబోవు వారికి మాదిరిగా నేనుండుటే నా ఎడల నీకున్న ఉద్దేశమా. మరణము నన్నేమి చేయలేదు, పరిస్థితి నన్నేమి చేయగలదు. నీ కొరకు ఖైదీనై ఉండుటే ధన్యత, సంగమును మేల్కొలిపే ఊటలు దయచేసి. నీ కొరకు ఖైదీనై ఉండుటే ధన్యత, సంగమును మేల్కొలిపే ఊటలు దయచేసి. దెయ్యాలు గడగడ వణుకుచు కేకలు వేసే సేవ చేయుటే నా ఎడల నీకున్న ఉద్దేశమా. దెయ్యాలు గడగడ వణుకుచు కేకలు వేసే సేవ చేయుటే నా ఎడల నీకున్న ఉద్దేశమా. ఉద్దేశమా, ఉద్దేశమా, ఉద్దేశమా. మరణము నన్నేమి చేయలేదు, పరిస్థితి నన్నేమి చేయగలదు. మరణము నన్నేమి చేయలేదు, పరిస్థితి నన్నేమి చేయగలదు. నీ కృప సమృద్ధిగా నాపై నిలిపి తోడయ్యున్నావు. నీ కృప సమృద్ధిగా నాపై నిలిపి తోడయ్యున్నావు. మరణము నన్నేమి చేయలేదు, పరిస్థితి నన్నేమి చేయగలదు.
హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి దేవుని వాక్యం చదువుకుందాం. ఆదికాండం 2వ అధ్యాయం మొదటి వచనం నుండి చివరి వరకు చదువుకుందాం. ఆకాశమును భూమియు వాటిలోనున్న సమస్త సమూహము సంపూర్తి చేయబడెను. దేవుడు తాను చేసిన తన పని ఏడో దినములోగా సంపూర్తి చేసి తాను చేసిన తన పని అంతటి నుండి ఏడో దినమున విశ్రమించెను. కాబట్టి దేవుడు ఆ ఏడో దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరిచెను. ఏలయనగా దానిలో దేవుడు తాను చేసినట్టు సృజించినట్టు తన పని అంతటి నుండి విశ్రమించెను. దేవుడైన యెహోవా భూమిని ఆకాశమును చేసిన దినమందు భూమి ఆకాశములు సృజించబడినప్పుడు వాటి వాటి ఉత్పత్తి క్రమము ఇదే. అది వరకు పొలమందలి ఏ పొదయు భూమి మీద నుండలేదు, పొలమందలి ఏ చెట్టును మొలవలేదు. ఏలయనగా దేవుడైన యెహోవా భూమి మీద వాన కురిపించలేదు, నేలను సేద్యపరుచుటకు నరుడు లేడు. అయితే ఆవిరి భూమి నుండి లేచి నేల అంతటినీ తడిపెను. దేవుడైన యెహోవా నేల మంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయెను. దేవుడైన యెహోవా తూర్పున ఏదెనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుని దానిలో ఉంచెను. మరియు దేవుడైన యెహోవా చూపునకు రమ్యమైనదియు ఆహారమునకు మంచిదైన ఉన్న ప్రతి వృక్షమును ఆ తోట మధ్యను జీవవృక్షమును మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్షమును నేల నుండి మొలిపించెను. మరియు ఆ తోటను తడుపుటకు ఏదేనులో నుండి ఒక నది బయలుదేరి అక్కడ నుండి చీలిపోయి 4 శాఖలాయెను. మొదట దాని పేరు పీషోను, అది హవీలా దేశమంతటి చుట్టూ పారుచున్నది. అక్కడ బంగారమున్నది. ఆ దేశపు బంగారము శ్రేష్టమైనది. అక్కడ బోలమును గోమేధికమును దొరుకును. రెండవ నది పేరు గీహోను, అది కూషు దేశమంతటి చుట్టూ పారుచున్నది. మూడవ నది పేరు ఇద్దెకేలు, అది అష్షూరు తూర్పు వైపున పారుచున్నది. నాలుగవ నది యూఫ్రాటీసు. మరియు దేవుడైన యెహోవా నరును తీసుకుని ఏదెను తోటను సేద్యపరచుటకును దాని కాచుకుటకు దానిలో ఉంచెను. మరియు దేవుడైన యెహోవా ఈ తోటలోనున్న ప్రతి వృక్ష ఫలమును నీవు నిరభ్యంతరముగా తినవచ్చును, అయితే మంచి చెడ్డ తెలివినిచ్చు వృక్ష ఫలమును తినకూడదు. నీ వాటిని తిను దినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించును. మరియు దేవుడైన యెహోవా నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదననుకొనెను.
దేవుడైన యెహోవా ప్రతి భూజంతువును ప్రతి ఆకాశ పక్షిని నేల నుండి నిర్మించి ఆదాము వాటికి ఏ పేరు పెట్టునో చూచుటకును అతని యొద్దకు వాటిని రప్పించెను. జీవము గల ప్రతిదానికి ఆదాము ఏ పేరు పెట్టునో ఆ పేరు దానికి కలిగెను. అప్పుడు ఆదాము సమస్త పశువులకును ఆకాశ పక్షులకును సమస్త భూజంతువులకును పేరులు పెట్టెను. అయినను ఆదామునకు సాటి అయిన సహాయం అతనికి లేకపోయెను. అప్పుడు దేవుడైన యెహోవా ఆదామునకు గాఢనిద్ర కలుగుజేసి అతడు నిద్రించినప్పుడు అతని ప్రక్కటెముకలను ఒకదానిని తీసి ఆ చోటును మాంసంతో పూడ్చివేసెను. తరువాత దేవుడైన యెహోవా తాను ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకను స్త్రీనిగా నిర్మించి ఆమెను ఆదామునొద్దకు తీసుకుని వచ్చెను. అప్పుడు ఆదాము ఇట్లనెను, నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసంలో మాంసము, ఇది నరుల నుండి తీయబడును గనుక నారి అనబడును. కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరమై యుందురు. అప్పుడు ఆదామును అతని భార్యయు వారిద్దరూ దిగంబరులుగా నుండిరి, అయితే వారు సిగ్గు ఎరుగక ఉండిరి. దేవుడు పరిశుద్ధ వాక్యం దీవించిన గనుక ఇప్పుడు సమయం దైవ సేవకులకు వాక్య పరిచర్య నిమిత్తం అప్పచెప్పుదును.
సమయాన్ని నడిపించిన సోదరులు రమేష్ గారికి ప్రభు పేరిట ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. కొద్ది నిమిషాలు దేవుని వాక్య ధ్యానం చేసుకుని మనము ఈ ఆరాధనను ముగించుకుందాం. ప్రియమైన దేవుని వారలారా, దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ సాయంకాలపు ఆరాధనలో ఏకీభవించిన మనందరికీ కూడా దైవాశీస్సులు కలగాలని ప్రభు పేరిట తెలియచేస్తూ, ఉదయకాలము దేవుడు మనల్ని వెలుగు సంబంధులుగా ఉండాలి అని కోరుకుంటున్నాడు అని, చీకటి సంబంధులుగా ఉండడానికి ఆయన ఏమాత్రం ఇష్టపడట్లేదని, వెలుగు సంబంధులమైన మనము దేవుని సన్నిధిలో ఎల్లప్పుడూ ఫలిస్తూ ఉంటామని అనేక సంగతులు ఉదయకాలపు ఆరాధనలో తెలియజేయడం జరిగింది. అందులో భాగముగా ఈ సాయంకాలపు వేళ దాని కొనసాగింపు మాటలు కొన్ని చూద్దాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 6వ అధ్యాయము 14వ వచనంలో ఈ విధంగా రాయబడింది. మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి, నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము, వెలుగునకు చీకటితో ఏమి పొత్తు అని తెలియజేస్తూ ఉన్నాడు. అపొస్తలుడైన పౌలు గారు కొరింథీ సంఘానికి లేఖ రాస్తూ, మనము ప్రత్యేకంగా ఉండాలి అనేది దేవుని ఆలోచన, దేవుని ఉద్దేశం. మనము ప్రత్యేకముగా ఉన్నట్లయితే దేవుని వెలుగులో మనము మరింతగా ప్రకాశించేటువంటి అవకాశము మనకు కనబడుతూ ఉంది. కనుక విశ్వాసులను హెచ్చరిస్తూ దేవుడు చేస్తున్నటువంటి పని ఏంటంటే, మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండొద్దు. ఎందుకని? దాని వలన మీ వెలుగు పాడవుతుంది. అవిశ్వాసులతో మనము కలిసున్న కలయిక వలన మనలో ఉన్న వెలుగు పాడయ్యే అవకాశం ఉంది, మొదటిది. తరువాత మన నీతి కూడా పాడయ్యే అవకాశం ఉంది అని లేఖనంలో తెలియచేస్తూ ఉన్నాడు. ఇంకా చెప్పాలి అంటే మనకసలు చీకటితో పొత్తు లేదు. చీకటి అంటే చీకటి సంబంధమైనటువంటి క్రియలు, మీరు అండర్లైన్ చేసుకోవాలి. చీకటి అంటే చీకటి సంబంధమైన క్రియలతో మనకి పొత్తు లేదు. మన విరోధి అయిన సాతాను మనలను ఎప్పుడు చీకటిలోనికి లాగాలి అని ప్రయత్నిస్తాడు. వాడికున్న పని అదే, ఇంకే పని లేదు. సాతానికున్న భయంకరమైన తీవ్రమైన పని ఏంటంటే మనలను వెలుగులో నుండి చీకటిలోనికి లాగాలి. దానికోసం వాడు ఎంత ప్రయత్నమైనా చేస్తాడు. అదే కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 11వ అధ్యాయము 14వ వచనంలో కూడా ఈ విధంగా రాస్తూ ఉన్నాడు. ఇది ఆశ్చర్యము కాదు, సాతాను తానే వెలుగుదూత వేషము ధరించుకుంటున్నాడు. ఎందుకని? మనల్ని మోసం చేసి మరలా చీకటిలోకి లాగాలిగా. మనల్ని చీకటిలోకి లాగటానికి వాడు అవసరమైతే వెలుగుదూత వేషము వేసుకుని వచ్చి, ఇదిగో నేను వెలుగుని, నా వెలుగులోకి మీరు రండి, నేను మీకు వెలుగిచ్చేవాడిని, వెలిగిస్తాను అని చెప్పి మనకందరికీ కూడా తెలియచేస్తూ ఉన్నాడు.
తెలియజేస్తూ ఉన్నాడు. ఇక్కడ మనము ఏది దేవుని వెలుగు, ఏది సాతాను వెలుగు గ్రహించే పరిస్థితులు ఆత్మీయ అనుభవం ద్వారా మాత్రమే మనకు కలుగుతాయి. మనము వెలుగు సంబంధులమైతే ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 9-10 వచనాలు ఈ విధంగా రాస్తున్నాడు. వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యమును వాటిలో కనబడుచున్నది గనుక ప్రభువునకు ఏది ప్రీతికరమైనదో దానిని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడి. నిష్ఫలమైన అంధకార క్రియలలో పాలివారై ఉండక వాటిని ఖండించుడి. ఎలయనగా అట్టి క్రియలు జరిగించువారు రహస్యమందు జరిగించు పనులను గూర్చి మాట్లాడుటయేనను అవమానకరమై ఉన్నది. సమస్తమును ఖండింపబడి వెలుగు చేత ప్రత్యక్షపరచబడును. ప్రత్యక్షపరచునది ఏదో అది వెలుగే కదా. అందుచేత నిద్రించుచున్న నీవు మేల్కొని మృతులలో నుండి లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఆయన చెబుతూ ఉన్నాడు. దేవుని ఉద్దేశం ఒకటే, ఏంటంటే మనలను చీకటిలో నుండి వేరు చేసి వెలుగులో మనలను నిలవబెట్టాలి. ఆ వెలుగు సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యము అనే దాంట్లో తేట తెల్లంగా కనబడుతూ ఉంది. కాబట్టి మనము వెలుగులో ఉంటున్నామా చీకటిలో ఉంటున్నామా అనేది మనము చేసే పనులు దానికి సాక్ష్యంగా ఉన్నాయి. చీకటిలో ఉన్న వారిని దేవుడు బయటకు తీసుకుని వస్తాడని వాక్యము సెలవిస్తూ ఉంది. అంధకార క్రియలు నిష్ఫలమైనవని చెప్పాడు. అలాంటి వారు అవమానకరమైన వారని చెబుతూ ఉన్నాడు. చీకటి క్రియలు చేసేవారు ఎక్కువ కాలం కొనసాగలేరు, వర్ధిల్లలేరు. ఒకానొక రోజున వెలుగు సంబంధమైన క్రియలు వెలుగుకు అధిపతి అయిన దేవుని చేత వారు ఖండించబడతారు అని తెలియజేస్తూ ఉన్నాడు. కనుక దేవుని పిల్లలమైన మన మీద దేవుడు పెట్టిన బాధ్యత ఏంటంటే, లోకమంతా కూడా చీకటిలో ఉంది, చీకటి క్రియలలో ఉంది. కాబట్టి దేవుని పిల్లలమైన మనము మన వెలుగును కాపాడుకుని ఈ లోకములో ఉన్న వారికి మార్గము చూపించవలసిన వరమై ఉన్నాం. అదే మత్తయి సువార్త 5వ అధ్యాయం 16 వచనములో చెబుతాడు. ఏంటది? మనుష్యులు మీ సత్క్రియలు చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరుచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనివ్వండి. మనం లోకములో ఉన్నాం కనుక నాలో ఏ వెలుగుందో, నాలో ఎవరి వెలుగుందో ఆయన వెలుగుని నేను లోకములో ప్రకాశించాలి నా క్రియల ద్వారా. అంటే నేను చేసే పనుల ద్వారా దేవుని వెలుగు చీకటితో నిండిన లోకములో ప్రకాశించాలి. అప్పుడు లోకపు చీకటిలో ఉన్నవారు దేవుని వెలుగులోనికి నా ద్వారా వస్తారు.
అలా ప్రకాశించాలంటే ముందు మన వెలుగు చీకటి అయిపోకుండా కాపాడుకోవాలి. అది హెచ్చరిస్తున్నాడు దేవుడు లూకా సువార్త 11వ అధ్యాయం 35వ వచనములో. లూకా సువార్త 11వ అధ్యాయం 35వ వచనం, కాబట్టి నీలో నుండి వెలుగు చీకటి అయి ఉండకుండా చూచుకొనుము. ఏ భాగమైనను చీకటి కాక నీ దేహమంతయు వెలుగుమయమైతే దీపము తన కాంతి వలన నీకు వెలుగుచ్చినప్పుడు ఎలాగుండునో అలాగే నీ దేహమంతయు వెలుగుమయమై ఉండునని చెప్పెను. ఇదే మాట లూకా సువార్త 12వ అధ్యాయం 35వ వచనములో, ఆ తర్వాత అధ్యాయం, మీ నడుములు కట్టుకుని ఉండుడి, మీ దీపములు వెలుగుంచుండనీయుడి అని మాట్లాడుతున్నాడు. ఓవరాల్గా దేవుని ఉద్దేశం ఒకటి ఏంటంటే, నువ్వు వెలుగుతున్నావు, నీ వెలుగు ఆరిపోకుండా జాగ్రత్తగా చూసుకో. సాతాను చీకటిలోనికి నిన్ను లాగడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. చీకటి క్రియలు చీకటిలో ప్రవేశిస్తున్నంతసేపు బాగానే ఉంటాయి, కానీ ఒక్కసారి వెలుగు చేత అవి ఖండింపబడినప్పుడు వాటి వలన కలిగేటువంటి బాధ, వేదన వర్ణనాతీతం. అందుకే యెషయా గ్రంథం, యిర్మీయా గ్రంథము 13వ అధ్యాయము 16, 15, 15, 16 వచనాలు. యిర్మీయా గ్రంథము 13వ అధ్యాయము 15, 16 వచనాలలో దేవుడు రాయిస్తున్న మాట, చెవియొగ్గి వినుడి, యెహోవా ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, గర్వపడకుడి, ఆయన చీకటి కమ్మజీయక మునుపే, మీ కాళ్ళు చీకటి కొండలకు తగలక మునుపే, వెలుగు కొరకు మీరు కనిపెట్టుచుండగా ఆయన దాన్ని గాఢాంధకారముగా చేయక మునుపే మీ దేవుడైన యెహోవా మహిమ గలవాడని ఆయనను కొనియాడుడి అని చెబుతూ ఉన్నాడు. మనము మన వెలుగు కాపాడుకోవడానికి ఆ వెలుగును ఉత్పత్తి చేసే వెలుగు వనరు అయిన దేవుని ఎల్లప్పుడూ కనిపెట్టుకుని ఉండాలి. ఆయన నుండి మనము వెలుగు పొందుకుని నిత్యము వెలుగు సంబంధుల వలె వెలుగు సంబంధమైన క్రియలు చేస్తూ వెలుగుతూ ఉండాలి. చీకటి సంబంధమైన క్రియలు చేస్తున్న సాతాను గుప్పెట్లో ఉన్న లోకస్తులకు మనం వెలుగుగా ఉండాలి. అందుకే ప్రభు అన్నాడు, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. కనుక మన జీవితాలను వెలుగుమయంగా చేసుకుందాం, వెలుగు సంబంధమైన క్రియలు చేస్తూ దీవించబడదాం, దేవుని కొరకు ప్రకాశించుదాం. God bless you. దేవుడి పరిశుద్ధమైన మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుని మనం కార్యక్రమాన్ని ముగించుకుందాం. కృపగలిగిన మా తండ్రి, జీవం గల నాయన, నీ మహోన్నతమైన నామాన్ని బట్టి వందనాలు. మేము ప్రత్యేకంగా ఉండాలని, మా వెలుగును కాపాడుకోవాలని, వెలుగు సంబంధమైన క్రియలు మేము అలవరుచుకోవాలని, చీకటి సంబంధులుగా ఉంటే మేము అవమానపరచబడతామని, మా చీకటి క్రియలు ఖండించబడతాయని, మా వెలుగు చీకటి కాకుండా జాగ్రత్త పడాలి అని, మా దీపములను వెలుగు చిన్ననీయాలని, ఎల్లప్పుడూ నీ దాపున ఉంటూ మేము వెలుగుచుండాలని నీ వాక్యము ద్వారా మాకు తెలియజేసిన రీతిని బట్టి మీకు కృతజ్ఞతలు నాయన. ఈ రాత్రి మాటలు విన నీ పిల్లలను దీవించండి, ఆశీర్వదించండి, వారి కుటుంబాలను బలపరచండి. ఏ ఒక్కరూ సాతాను చేత ప్రలోభపట్టబడి చీకటి వైపు ఆకర్షించబడి వెలుగును కోల్పోకుండా సహాయము చేయండి. ఈ రాత్రి ప్రతి ఒక్కరికి ప్రశాంతమైన నిద్రను అనుగ్రహించి, ఉదయమున చురుకైన మెలకువ అనుగ్రహించి నీ సన్నిధిలో గడిపి వారి దినమును ప్రారంభించడానికి సహాయం చేయండి. ఈ మాటలు విన్న వారందరినీ కనికరించి నీ కృపలో బలపరచమని, దీవించి నడిపించి ఆశీర్వదించమని, ఈ మాటలు అనేక మందికి ఆశీర్వాదంగా మార్చమని మా రక్షకుడు మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి పేరిట ఈ ప్రార్థన అడిగి వేడుకుంటూ మమ్మల్ని మీ చేతులకు సమర్పించుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. God bless you. అందరికీ వందనాలు.